Welcome to iDream. Police అనగానే అరే తురే అని మాట్లాడుతూ కసురుకునే పోలీసులు చూసాం. కానీ మీకు పరిచయం చేస్తున్న పోలీస్ అయ్యా అమ్మ అని సంబోధించే పోలీస్. ఆయన చూడగానే చాలామందికి తమ ఆత్మీయుడు చూసినంత భావం కలుగుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పుకుంటే సమస్య పరిష్కారం అయిపోతుంది. ఆయనే DG Rama Murthy గారు, head constable, 2 town police station, Madanapalle, Annamayya జిల్లా. రామ్మూర్తి గారు అనగానే తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ సుపరిచితుడు. ఆయన రాసిన అమ్మ మీద కవిత చాలామందికి కంట తడి పెట్టిస్తుంది. అసలు ఆ కవిత వినగానే తల్లుల గురించి కానీ తల్లిని కూడా పక్కన పెట్టే వాళ్ళు కూడా కదులుతారు. అటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నా. ఆయన చాలా కవితలు ఈ మధ్యకాలం రాశారు. ముఖ్యంగా డ్రగ్స్ మీద రాశారు, తండ్రి కూతురు అనుబంధం మీద రాశారు, తండ్రి కూతురు మీద ఎంత ప్రేమ పెంచుకుంటారనే విషయం కూడా ఆయన కవితల ద్వారా తెలుస్తుంది. ఆయన మరొకసారి మీకు పరిచయం చేస్తూ ఇటీవల కాలంలో ఆయన రాసిన కవితలు అడుగుతూ. సార్ నమస్తే అండి.
సార్ నమస్కారం సార్.
రామ్మూర్తి గారు, మీరు అమ్మ మీద రాసిన కవిత ప్రపంచంలో తెలుగు వాళ్ళందరినీ కదిలిస్తుందండి.
సార్
అంటే కేవలం తెలుగు వాళ్ళే కాకుండా నాకు తెలిసి కొంతమంది అది బాగా వైరల్ అవడంతో దాన్ని ఇంగ్లీషులోని హిందీలోని ట్రాన్స్లేట్ చేసుకొని వినేవాళ్ళు కూడా ఎదురయ్యారు.
ఉన్నారు సార్, అవును సార్.
రామ్మూర్తి గారు అనగానే తల్లి, అమ్మ, అమ్మ పేగుబంధం గురించి మీరు చెప్పిన వివరించింది అది ఎవరు దాన్ని అంటే సాధారణంగా mother's day, international mother's day ఆ రోజే కాకుండా 360 రోజులు ఎక్కడో ధర మీ కవిత కనిపిస్తుంటుంది, వినిపిస్తుంటుంది.
sir
తల్లికి తండ్రి కొడుక్కి బంధం, లేదా తల్లికి పిల్లల మీద బంధం అనేది అర్థం చేస్తుంటుంది. ఇంకా మీరు మీ డ్యూటీ చేస్తూనే ఇంకా చాలా మీరు కవితలు రాసినట్టుగా తెలుస్తుంది. చాలామంది విద్యార్థులకి మీరు స్కూల్కి వెళ్ళి వాళ్ళలో చైతన్యం కల్పించడానికి మీరు చేస్తున్న కార్యక్రమాలు కనిపిస్తుంటాయి. ఇటీవల కాలంలో మీరు రాసిన ముఖ్యంగా చెప్తే తండ్రి కూతురు మీద అనుబంధం, చాలామంది తండ్రి కూతురు అనుబంధం కొంతమంది దరిద్రులు రకరకాలు మాట్లాడుతుంటే మీరు రాసిన కవిత చాలామందికి కంట తడి పెట్టిస్తుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి చెప్పు.
నమస్కారం సార్. నిజంగా అమ్మ కవిత మన idream channel ద్వారా మన ప్రపంచానికి, ముఖ్యంగా మన తెలుగు వారికి పరిచయం అవడం నిజంగా నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతం సార్. ప్రత్యేకంగా నేను మీకు తల వంచి నమస్కరిస్తున్నా.
నాది కాదండి, అది పైన దేవుడు ఒకరి ద్వారా ఒకరి ద్వారా కల్పిస్తుంటుంది.
ఎస్ సార్. అంటే
అది మీరు నాకు ఇవ్వడం, నేను మీకు ఇవ్వడం కాదు.
అది విషయం చెప్పాలంటే సార్, అమ్మ కవితను రచించిన ఏ మహానుభావుడో నాకు తెలియకపోయినా నేను దాన్ని మామూలుగా అయితే సాధన చేయడం జరిగింది. దాన్ని కొన్ని లక్షలాది మందికి వినిపించడం కూడా జరిగింది.
లక్షలాది మంది కాదు, కోట్లాది మంది వినుంటారు.
కోట్లాది మందికి సార్ వినిపించడం జరిగిందనమాట. అందులో భాగంగానే నేను మరలా కూడా కొంచెం బాధ్యత పెరిగింది సార్. బాధ్యత పెరిగింది. ఎందుకంటే నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన, ఎలా ఉంటాయో ఆ కష్ట నష్టాలు నాకు తెలుసు సార్. కాబట్టి ప్రస్తుత సమాజంలో రాను రాను అంటే కొన్ని చూస్తూ కూడా సార్, అంటే తల్లిదండ్రుల పట్ల బిడ్డలు చూపిస్తున్నటువంటి చాలామంది బిడ్డలు ఆప్యాయత చూపిస్తున్నారు. నిజంగా వారికి నేను చేతులెత్తి నమస్కరించాలి. కొంతమంది అయితే కొన్ని కారణాల రీత్యా తల్లిదండ్రులని కొంచెం అనరాని మాటలు అనడం ఇవన్నీ బాధ అనిపిస్తుంది సార్. అలాంటప్పుడు నేను కొంతమంది మా గురువులు సపోర్ట్ తీసుకుని డాక్టర్ సి నారాయణ స్వామి గారు కావచ్చు, నరసింహారెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళు కానీ, మన పోతుబోలు రెడ్డప్ప గారు, విశ్రాంత ఎంఈఓ గారు, వీళ్ళందరి యొక్క బ్లెస్సింగ్స్ తోటి నేను అడుగుతుంటా, గురువుగారు ఏదైనా మంచి చెప్తే బాగుంటుంది. ఎందుకంటే సార్, ఒక్క మాట ఉల్లాసాన్ని కలిగిస్తుంది, ఒక్క పాట ఉత్సాహాన్ని కలిగిస్తుంది, ఒక్క అడుగు 1000 మైళ్ళ ప్రయాణానికి నాంది పలుకుతుంది అన్నారు సార్. అదే క్రమంలో ఒక్క రోజులో మహావృక్షం కాలేవు, విత్తుగా ఉన్నప్పుడు నువ్వు ఎవరికీ తెలియదు, భూమిని చీల్చుకొని మొలకగా మారినా నిన్నెవరూ పట్టించుకోరు, ఓపిక పట్టి మొక్కవై ఎదిగినా నిన్నెవరూ గమనించరు, ఎండ వానల కొర్చి చెట్టుగా మారినప్పుడు గుర్తిస్తుంది లోకం, కాయళ్ళు కాచి పళ్ళనిస్తున్నప్పుడు నీ వెంట పడుతుంది సమాజం, మహావృక్షమై ఎదిగిన నాడు నీ నీడకై పరితపిస్తోంది ప్రపంచం, నిలువెత్తు నిదర్శనం, అందుకు కావాలి నీవు సజీవ సాక్ష్యం అంటూ విద్యార్థి లోకాన్ని నిత్యం పలకరిస్తూ ఉండటం నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతం సార్.
కరెక్టే అండి. మొక్కని చూసి నేర్చుకోమని చెప్తారు ప్రతి మనిషికి కూడా.
అవును సార్, అవును సార్. ఎందుకంటే ఎంత ఎదిగినా ఒదగాలన్నది చెట్టును చూసి నేర్చుకో, క్రమశిక్షణతో మెలగాలన్నది చీమను చూసి నేర్చుకో, బద్ధకాన్ని వదలాలన్నది గడియారాన్ని చూసి నేర్చుకో, ఉన్నది ఉన్నట్లు చెప్పాలన్నది అద్దాన్ని చూసి నేర్చుకో, పరుల కోసం పాటు పడాలన్నది నదిని చూసి నేర్చుకో, అందరికీ ప్రేమను పంచాలన్నది భగవంతుని చూసి నేర్చుకో.
సార్, తండ్రి కూతురికి ఉన్న అనుబంధం, ఆప్యాయత మీద.
సార్ ఖచ్చితంగా చెప్తాను సార్, నాకు ఎందుకంటే రకరకాలుగా అనేక మంది మహానుభావులు రకరకాలుగా రాశారు సార్. దానిలో నేను నా దగ్గరున్న ఒక 2 lines or 3 lines ఉండొచ్చు. అందులో భాగంగా నేను గతంలో అమ్మ గురించి అంత చెప్పినంత స్థాయి ఉండకపోవచ్చు, కానీ నాన్ననే విషయానికి వస్తే అంటే సార్, తండ్రికి కూతురు మీద విపరీతమైన అభిమానం సార్. అలాగే కొడుక్కి అంటే కొడుకంటే తల్లికి ప్రాణం, కూతురంటే తండ్రికి ప్రాణం.
తల్లి.
ఇదే భగవంతుడు సృష్టించినటువంటి అద్భుతమైనటువంటి అంతే ప్రాణం ఉంటుంది సార్.
కానీ కూతురికి తండ్రి మీద అంతే ప్రాణం ఉంటుంది. కానీ కొడుక్కి తల్లి మీద ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది ఒక మాట ఏం పెద్ద మహా ఏమరో నేను చదివిన కవిత సార్ ఇది. కడుపులో బిడ్డ తిరగబడ్డాడు, పెద్ద ఆపరేషన్, కోలుకోవడానికి 2 సంవత్సరాలు పట్టింది. మళ్ళీ తిరగబడ్డాడు 22 సంవత్సరాల తర్వాత. పిచ్చి తల్లి కోలుకునేది ఎప్పుడు సార్? అందుకే క్షమించాలి, నేను అందరినీ అనను కానీ, అంటే కొరివి పెట్టేది కొడుకు, కూడు పెట్టేది కూతురు అన్నారు సార్.
అవును. కంటే కూతుర్నే కనాలంటారు అందుకే.
లేకలే అంటారు సార్. అంటే అది నేను కూడా ఆడబిడ్డ తండ్రి కాబట్టి నాకు ఆ స్వార్థం ఉంది కాబట్టి అదే సార్ నేను చెప్తున్నా.
నేను అదే.
అందులో భాగంగా అన్నారు కదా సార్.
ఆ!
అంటే అంటే కూతురు ఇంటికి వెలుతురు, కూతురున్న ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది, కూతురు లేని ఇల్లు వెలవెలలాడుతూ ఉంటుంది అన్నారు సార్. అందుకే లేక లేక ఆ ఇంట్లో తల్లిదండ్రులకు కలిగింది ఒక్క బేటి, అందువల్ల అయ్యింది ఆ ఇల్లు బ్యూటీ.
ఓహ్! <laughs>
ఆడబిడ్డ తండ్రి లోకాన ఘనపాటి సార్.
సూపర్.
ఇది ఆడబిడ్డ గురించి చెప్పేటప్పుడు సార్. అందుకే ఒక స్త్రీమూర్తి విషయంలో తీసుకుంటే సార్, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం గతంలో చూసాం కదా సార్, పెద్దవాళ్ళు చెప్పినట్టుగా స్త్రీమూర్తికి ఇస్తున్నటువంటి ఒక గొప్ప స్థానం అంటే పురాణాల నుంచి తీసుకుంటే బ్రహ్మ, సృష్టికర్త బ్రహ్మ తన భార్య అయిన సరస్వతీ దేవిని నాలుక మీద ఉంచుకున్నాడు సార్. మహావిష్ణువు తన యొక్క హృదయస్థానాన్ని ఇచ్చాడు లక్ష్మీదేవి గారికి. అలాగే ఇంకా శివుడైతే పరమశివుడు తన అర్ధ శరీరాన్ని అర్ధనారీశ్వరుడు అన్నారు ఆయన్ని.
అవును.
అందుకే ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అవి దేవతా లోకాలు అయినాయని కూడా మనం చరిత్రలో చదువుకున్నాం.
అవును. అవును.
ఇప్పుడు కూడా సార్ ఏ ఇంట్లో అన్యోన్య దాంపత్యం అంటే సార్, ఒకప్పుడు ట్రేస్ the అంటే ఒక if you don't mind sir, పాతకాలం ఒక ప్రతి ఒక్క స్త్రీమూర్తి విజయం వెనుక అంటే సారీ ప్రతి ఒక్క పురుషుడి స్త్రీమూర్తి విజయం ఉంటుంది అని చెప్తారు.
ప్రతి పురుషు వెనక స్త్రీ ఉంటది. అవును.
అంటే now trace the lady behind offence once upon a time, now trace the lady behind success అన్నారు సార్. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉదయం నిద్ర లేచింది మొదలుకొని సార్, మామూలుగా గృహిణి అంటారు కదా సార్, గృహిణి అనే విషయానికి వస్తే మీరు హౌస్ వైఫా అంటారు, ఎంత సులకనగా అంటారు సార్. అదే హౌస్ వైఫ్ అనే విషయానికి వచ్చినప్పుడు ఆ మహాతల్లి ఉదయం నిద్ర లేచింది మొదలుకొని సార్, అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేచి ఆ తర్వాత ఆ ఇంటి పనులన్నీ చక్కదిద్దుకుని తను తింటుందో తినలేదో బిడ్డల క్యారియర్ కట్టేయడం, వాళ్ళకి మంచిట్లు చూడడం, స్కూల్కి పంపడం, మళ్ళీ ఇంటి పనులు చూసుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం భోజన కార్యక్రమం, ఆ తర్వాత భర్త ఇంటికి వస్తే భోజనం పెట్టడం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ పిల్లల ఇంటికి చూసుకోవడం, మళ్ళీ ఈ ఇంట్లో ఉంటాయి కదా సార్ ఇంటి పనులు, ఇంటిల్లి పాది పనులు అంటే ఒకటేని కాదు సార్, ఇల్లు శుభ్రపరచడం కావచ్చు, పాత్రగానులు అంటే సామాన్లు కడుక్కోవడం కావచ్చు, లేదా చాలా పని ఉంటుంది.
చాలా పని ఉంటది. అవును.
ఇవన్నీ చేసిన తర్వాత అంతే అన్నారు కదా సార్, ఒక మా గురువు నారాయణ స్వామి గారు చెప్తుంటారు మాటల సందర్భంలో, ఒక గృహిణికి జీతం ఎంత ఇవ్వాలంటే ఆ దేశ రాష్ట్రపతి కన్నా ఇచ్చే జీతానికన్నా ఎక్కువ ఇవ్వాలి అండి అన్నారు సార్. అది గృహిణి యొక్క గొప్పతనం సార్.
కరెక్ట్. సార్ మీరు చెప్పిన దాంట్లో ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది ఇంత ఇంటి పని చేసి కూడా ఆఫీస్‌కెళ్ళి కూడా పనిచేస్తుంటారు.
అవును సార్.
మీరు గృహిణి అన్నారు కదా!
అవును సార్.
హౌస్ వైఫ్ అన్నారు కదా!
అవునవును సార్.
హౌస్ వైఫ్ కాదు వాళ్ళు. వాళ్ళు Working women sir.
అవును sir. Correct. Yes sir. అది చాలా మనం వారి గురించి ఎంత చెప్పినా తక్కువే, వాస్తవం చెప్తున్నా కదా, ఎంత చెప్పినా తక్కువే.
వాళ్ళు 24 గంటలు పనిచేస్తూనే ఉంటారు. అవును.
ఇప్పుడు అంటే ఈ పోటీ ప్రపంచంలో భార్య భర్త ఇద్దరు కష్టపడితే తప్ప నాలుగేళ్ళ నోట్లకు పోవు సార్.
కరెక్ట్.
అలాంటి పరిస్థితి ఏర్పడింది.
అవును.
అదే క్రమంలో ఇప్పుడున్నటువంటి వాస్తవానికి మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి. అంటే గ్లోబు జేబులోకి వచ్చింది అంటారు కదా సార్, గ్లోబు జేబులోకి వచ్చింది అంటారు.
అవును.
ఈ క్రమంలో ఇలా జరుగుతున్న క్రమంలో ఈ పోటీ ప్రపంచంలో మనమై మనం నిరంతరం ఇద్దరు కష్టపడి ఆ బిడ్డల్ని పెంచే క్రమంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది అయితే సంతోషంగా ఏ అలవాట్లు లేని వాళ్ళు అయితే హ్యాపీగా ఉన్నారు సార్. ఇంకొంతమంది అలవాట్లకు బానిసై మళ్ళీ తప్పించుకొని కూడా మళ్ళీ జీవితాలు చక్కదిద్దుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సార్ మనకి.
సార్ ఇంత జరుగుతున్న ప్రతి ఇంటికి మీరన్నట్లుగా ఆ ఇంటికి ఆ గృహిణి వెలుగు.
అవును సార్.
ఆమె లేకపోతే ఇంట్లో గడవడం అనేది చాలా కష్టం.
అవును సార్.
కానీ ఎందుకంటే కొంతమంది ఇంకా పురుషులు మేము స్త్రీ అంటే అణిగిమణిగి ఉండాలనే భావనలో ఉంటారు.
అది చాలా వరకు తగ్గిపోయింది సార్ ఇప్పుడు. ఎందుకంటే విద్య వాళ్ళు ఎక్కువ మంది చదువుకోవడం, కాలక్రమేణా చదువుకోవడం. ఎందుకంటే కోట్ల జనాభా కదా సార్, చెదురుమదురు జరుగుతూనే ఉంటాయి. కానీ చాలామంది కనువిప్పై ఎందుకంటే సార్ ఆ కుటుంబం, ఎందుకంటే మన భారతీయ సంప్రదాయంలో అంటే సార్ ప్రపంచంలోనే ఎన్ని సంప్రదాయాలు ఉండొచ్చు, ఎన్నో రకాలైన ఆచారాలు ఉండొచ్చు, కానీ మనకున్నటువంటి కుటుంబ వ్యవస్థ అంటే ప్రపంచం మొత్తం శాల్యూట్ చేస్తుంది సార్. అందుకే మన ఫ్యామిలీని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే కుటుంబం ఒక అద్భుతమైన కళాఖండం. కుటుంబం అంటే ఒక నమ్మకం. అంటే కుటుంబం ఎంత చెప్పినా, ఎందుకంటే సార్ ఉమ్మడి కుటుంబాలు చూడండి సార్, ఎంతో మందికి అప్పట్లో ఏమో సైకాలజిస్టులు లేరు, మోటివేషనల్ స్పీకర్స్ లేరు.
అవును.
అక్కడ ఉన్నటువంటి చిన్నాన్నో పెదనాన్నో మామ అక్క బావ వీళ్ళందరూ కూడా ఏం చేసేటోళ్ళు అంటే ఏదైనా వస్తే ఓదార్చేవాళ్ళు సార్. ఆ ఓదార్పు కరువైంది కాబట్టి ఈరోజు సైకాలజిస్టులు పుట్టుకొచ్చారు, మోటివేషనల్ స్పీకర్స్ పుట్టుకొచ్చారు. ఆ పరిస్థితి ఏర్పడింది సార్.
అవును. సార్ మీరు చెప్తున్నట్లుగా ఆ ఇంటికి వెలుగు స్త్రీ. కానీ కొంతమంది మాత్రం మహిళలు చేస్తున్న కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల వాళ్ళకు చెడ్డ పేరు వచ్చే వాస్తవం అంటారా? అంటే వాళ్ళు భర్త మీద ఎక్కువగా ఆజమాయిషి చూపించడానికో లేదా అత్తామామను వేధిస్తున్న సంఘటన కూడా ఎదురుపడుతుంటాయి.
అది కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ అంటే సార్ వాళ్ళ పెరిగిన వాతావరణం అంటే సైకలాజికల్ ఫీలింగ్స్ ఉంటాయి సార్. అది చాలా పెద్ద విషయం సార్. ఎందుకంటే కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల ఉండొచ్చు, లేదా ఇమడలేని పరిస్థితుల వల్ల ఉండొచ్చు, ఇలా జరుగుతూ ఉంటుంది సార్. ఇవన్నీ అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి సార్. అప్ అండ్ డౌన్స్ అంటే దాన్ని కాలక్రమేణా కూడా కొన్ని కనుమరుగే అవకాశాలు వస్తాయి. ఎవరైనా కూడా సార్ కుటుంబంని అర్థం చేసుకోగలిగితే సంతోషంగా బతికే స్థాయి ఉంటుంది సార్.
నాన్న గురించి చెప్పండి.
నాన్న సార్, మామూలుగా నాన్న అనేది వస్తే నేను గతంలో చెప్పాను కదా సార్, అంటే మన లాస్ట్ టైం మన ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. తండ్రి కొడుకును పక్కన కూర్చోబెట్టుకొని అడిగాడంట, నాన్న ఒరే నాన్న నేను చనిపోతే నువ్వు ఏడుస్తావారా అంటే, నేను ఏడవను డాడీ. ఎందుకురా, నీకు జన్మనిచ్చినాను రా అన్నాడు. అయితే ఏంటి, నీకోసం ఎంతో త్యాగం చేశాను, చేసింటే నువ్వు మనిషి కాదు అనుకో, నువ్వు కసాయి అనుకో, నువ్వు బండరాయి అనుకో, నువ్వు విన్నాను అనుకో డాడీ అన్నాడు. అప్పుడు చెప్పాడు సార్ అబ్బాయి, చూడు డాడీ, మీరు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో మీకు ఎలా తెలుస్తుంది డాడీ? మీరు బ్రతికుండంగా మీ కంట్లో కన్నీరు రాకుండా చూసే దమ్మున్న కొడుకు డాడీ వీడు ఉన్నాడు అనమాట. అదే క్రమంలో రంగులు పులుముకొని వెండి తెర మీద వెలిగే హీరోలు ఎందరో, రంగులు పులుముకొని వెండి తెర మీద వెలిగే హీరోలు ఎందరో, కానీ బిడ్డల ఉన్నతి కోసం వారి గుండె తెర మీద వెలిగే హీరో ఒక్కడే, అతడే నాన్న. నిన్ను ఆకాశం వైపు ఎగరవేస్తాడు నాన్న, ఎందుకంటే నిన్ను ఆకాశమంత ఎత్తులో నిలపాలని. నీ వేలు పట్టుకొని నడక నేర్పుతాడు నాన్న, ఎందుకంటే నీ అనంత జీవన పయనం దిగ్విజయంగా సాగాలని. కూతురు పెళ్లి కోసం, కొడుకు చదువు కోసం మట్టి తల్లికి సలాం చేసే మహనీయుడు నాన్న.
ఇది సార్ నాన్న గొప్పతనం. ఎంత చెప్పినా తక్కువే సార్. ఎందుకంటే ఈ సృష్టిలో తల్లి, తండ్రి, గురువు, దైవం మనం చెప్పుకున్న అంశాల్లో గతంలో చెప్పుకున్నాం. ఇది నాన్న గురించి నా హృదయంలో వచ్చినటువంటి మాట సార్.
సార్, మనం ఒకసారి వెనక్కి వెళ్తే డ్రగ్స్ ప్రతి ఒక్కరు కూడా మత్తుగా అలవాటు పడుతున్న ఈ లోకంలో వాళ్ళని కనువిప్పు కలిగించడానికి మీ దగ్గర ఏమైనా స్టోరీ కానీ కవిత కానీ?
సార్, చిన్న కవిత సార్. ఎందుకంటే ఇప్పుడున్న ఈ పోటీ ప్రపంచంలో వాళ్ళకి ఇది చెప్పేటటువంటి ఓపిక కొంతమందికి లేదు, దుష్పరిణామాల గురించి సార్. ఎందుకంటే ప్రపంచంలో యువత ఎక్కువగా ఉన్న దేశం మన భారతదేశం. యువత చేతిలో దేశ ప్రగతి ఉంది అంటారు సార్. అందుకే చెప్తుంటాం, my dear youth, మీరే దేశానికి దిక్కు, మీ మీదే జనం లుక్కు, మీరుండడం మీ ప్రజల లక్కు నాన్న అని.
<laughs> ఆ!
అంటే ఎందుకంటే యవ్వనం అంటే జీవిత సారాన్ని పిండుకోవాల్సిన సమయం సార్ యవ్వనం.
అవును. హ్మ్. హ్మ్.
అందుకే ప్రపంచ దేశాలన్నిటి మీద మన యువత శక్తి, మన యువశక్తి మీద అందరికీ కన్ను. అంటే మనం ఏం చేస్తున్నాం, మనం ఎదుర్కొనే శత్రు దేశాలకి మన దేశాన్ని ఎదుర్కొనే అంటే మన శత్రు సైన్యాన్ని కానీ అంటే మన ఎదుర్కొనే దమ్ము లేక ఈ రకంగా అక్రమమైనటువంటి మార్గాల్లో మాదక ద్రవ్యాలను మనం ప్రవేశపెట్టడానికి చూస్తున్నారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ప్రజల్లో కూడా మార్పు రావాలి సార్. ప్రజల్లో మార్పు రావాలి. ఆ కనువిప్పైన సందర్భాల్లోనే మనం దీన్ని నియంత్రించగలం. అందుకు ముఖ్యంగా కుటుంబం నుంచి మెయిన్ ప్రారంభం.